ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టిన ఎన్డీఏ పేద మధ్యతరగతి వర్గాలకు ప్రయోజనం చేకూరేలా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మరికొన్ని రోజుల్లో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతుంది. ఈసారి బడ్జెట్లో అన్ని వర్గాల వారికి మేలు కలిగేలా కీలక నిర్ణయాలు ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ట్యాక్స్ పేయర్స్కు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అందించేందుకు సిద్ధమవుతున్నది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జీతం పొందుతున్న మధ్యతరగతి ప్రజలకు కొంత ఉపశమనం కల్పిస్తారని ప్రచారం జరుగుతుంది. కేంద్రం స్టాండర్డ్ డిడక్షన్ను 70,000కు పెంచుతున్నట్లు తెలుస్తుంది. రోజురోజుకు ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఇలాంటి ఖర్చులు, పిల్లల చదువులు, ఇలా ఏది చూసుకున్నా కూడా తడిసి మోపడవుతుంది. జీతం పొందే మధ్యతరగతి ఉద్యోగులకు ఇది మరింత భారంగా మారుతోంది. ఈ క్రమంలోనే పన్ను మినహాయింపులు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని పెంచాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలుస్తుంది. స్టాండర్డ్ డిడక్షన్ అనేది జీతం పొందే వ్యక్తులకు అందుబాటులో ఉండే ప్లాన్ డిడక్షన్. ఈ మినహాయింపును క్లెయిమ్ చేయడానికి ఉద్యోగులు ఎటువంటి రుజువు కూడా పత్రాలను యజమాని లేదా IT విభాగానికి సమర్పించాల్సిన అవసరం లేదు. 2018లో జీతం పొందే వ్యక్తులకు సంవత్సరానికి స్టాండర్డ్ డిడక్షన్ 40,000గా ఉండేది. 2019 మధ్యంతర బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని 50,000కు పెంచబడింది. 2023 బడ్జెట్లో కొత్త పన్ను విధానం కింద స్టాండర్డ్ డిడక్షన్ 50,000గా ఉంచింది కేంద్రం. దీంతో ట్యాక్స్ పేయర్లు ఎలాంటి ఆధారాలు సమర్పించకపోయినా 50,000 వరకు పన్ను మినహాయింపు పొందవచ్చు. ప్రస్తుతం కొత్త పన్ను విధానం ప్రకారం 7 లక్షల వరకు ఆదాయం వచ్చేవారు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంపుతో 7,70,000 వరకు పన్ను ఉండదు. స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంచితే లక్షలాది మంది ఉద్యోగులకు లాభం చేకూరుతున్నది. మరి కేంద్రం స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని ఎంత మేరకు పెంచుతోందో తెలియాలంటే బడ్జెట్ వరకు వెయిట్ చేయాల్సిందే.